హాయ్ ఫ్రెండ్స్, రజనీకాంత్ గారి ప్రియురాలిగా తల్లిగా నటించిన హీరోయిన్ ఒకరున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారి పక్కన హీరోయిన్గా ఎక్కువ సినిమాలు నటించిన స్టార్ నటి ఆయనకు తల్లిగా కూడా నటించారని మీకు తెలుసా? ఆమె ఎవరో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారు తమిళ సినీ ప్రియులకు ఆరాధ్య దైవం. South film industry king, Indian film industry ఎంతో గౌరవంగా చూసుకునే వ్యక్తి. దాదాపు నలభై ఐదేళ్లుగా ఫిల్మ్ ఇండస్ట్రీని ఏలుతున్నారు తలైవా. ఎంతోమంది ఇండస్ట్రీకి రావడానికి ఆదర్శంగా నిలిచారు రజనీకాంత్ గారు. సాధారణ బస్ కండక్టర్ ఈ స్థాయికి రావడం ఎంతోమందికి ఆదర్శం కూడా. కాగా డెబ్బై ఏళ్లు దాటిన వరుస సినిమాలు, వరుస విజయాలతో దూసుకుపోతున్నారు తమిళ్ సూపర్ స్టార్. ఏడు పదుల వయస్సులో కూడా కుర్ర హీరోలకు పోటీ ఇస్తున్నారు. జైలర్ లాంటి మూవీస్తో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు తలైవా. తన వయసుకు తగ్గట్టే పాత్రలను సెలెక్ట్ చేసుకుంటూ యంగ్ డైరెక్టర్స్కి ఎక్కువ అవకాశాలు కూడా ఇస్తున్నారు. ప్రస్తుతం లోకేష్ కనకరాజ్ గారి డైరెక్షన్లో కూలీ మూవీని చేస్తున్నారు రజనీకాంత్ గారు. ఈ మూవీలో అమితాబ్ బచ్చన్ గారితో పాటు తెలుగు స్టార్ యాక్టర్ అయిన రానా దగ్గుబాటి గారు కూడా నటిస్తున్నారు. రజనీకాంత్ గారి కెరీర్లో పదుల సంఖ్యలో హీరోయిన్స్తో నటించారు. ఆయన పక్కన నటించి హీరోయిన్గా స్టార్డమ్ అందుకున్న నటీమణులు కూడా ఉన్నారు. అయితే ఆయన కెరీర్లో స్టార్ హీరోయిన్తో అయితే సినిమాలు ఎక్కువే చేశారు. దాదాపు ఇరవై సినిమాలకు పైగా ఆమెతో నటించారు. చిత్రం ఏమిటంటే ఆ హీరోయిన్కే కొడుకు పాత్రలో కూడా కనిపించారు తలైవా. ఈ అరుదైన అవకాశం పొందిన నటి మరెవరో కాదు, శ్రీదేవి గారు. అవును, ఓ తమిళ్ మూవీలో ఆమె రజనీకాంత్ గారికి మారు తల్లి పాత్రలో నటించారు. రజనీకాంత్ గారి పక్కన చాలా సినిమాల్లో ఆడి పాడిన శ్రీదేవి గారు మూండ్రు ముడిచు అనే తమిళ్ మూవీలో తలైవా సవతి తల్లి పాత్రలో కనిపించారు. ఇందులో కూడా ఆయన హీరోయిన్గా మారాల్సిన ఆమె అనుకోని కారణంగా హీరో పాత్రకు తల్లిగా ఎంట్రీ ఇస్తుంది. ఈ మలుపు సినిమాను సూపర్ హిట్ చేసింది. అయితే ఈ సినిమాలో కమల్ హాసన్ గారు కూడా నటించడం విశేషం. రజనీకాంత్ గారికి ఇలా తల్లిగా, ప్రియురాలిగా రెండు రకాల పాత్రలు చేసిన రికార్డ్ శ్రీదేవి గారు సొంతం చేసుకున్నారు. తెలుగుతో పాటు తమిళ్, హిందీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగిన శ్రీదేవి గారు బాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ బోనీ కపూర్ని పెళ్లి చేసుకుని ముంబైలో సెటిల్ అయ్యారు. అనుకోని పరిస్థితుల్లో ఆమె యాభై ఏళ్లకే తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. అయితే ప్రస్తుతం ఆమె వారసత్వం తీసుకుని శ్రీదేవి గారి పెద్ద కూతురు జాన్వీ కపూర్ స్టార్ హీరోయిన్గా ఎదిగే ప్రయత్నాలు చేస్తున్నారు.